మా ఇంట్లో వాళ్ళు అంటారు, స్థలం కొనుక్కోరారా. మా అమ్మ అంటే స్థలం స్థలం కొనుక్కోరా, ఒక ఇల్లు కట్టుకో. నేనంట నాకున్నదంతా ఏసైకే. ఎక్కడ స్థలం ఇస్తే అక్కడ మందిరం కడతా, తల బాచుకుంటా, ప్రాణం పోయినప్పుడు ఏమీ ఉండొద్దు. పిల్లల పిల్లలు ఒక ఆయన అన్నాడు వచ్చి, మీ పిల్లల పేరు మీద బ్యాంకులో ఏ రాదు, ఎంత వస్తుందన్న. ఇప్పుడు నెలకు ఒక రెండు వేలు మూడు వేలు కట్టుకుంటే వాళ్ళు పెద్దగయ్యేసరికి ఒక పది లక్షలు వస్తాయి కదా. ఫ్యూచర్ ప్లాన్ ఏంటిది? ఫ్యూచర్ ప్లాన్ అంట. నాకే ప్లాన్ వద్దు. నాకు ఈ రోజు నేను బ్యాంకులో డబ్బులు వేసుకుంటే నేను వస్తున్న సంఘ బిడ్డకు నేను ఏం చెప్పాలి? అమ్మా పలానా బ్యాంకులో పలానా పోస్ట్ ఆఫీస్లో నేను సంవత్సరానికి ఇంత నెలకింత కట్టుకుంటే మీ పిల్లలు పెద్దగయ్యేసరికి ఇంత అమౌంట్ వస్తుందమ్మని చెప్పనా? లేకపోతే అమ్మ మంచి మంచి పాలసీలు ఉన్నాయి కట్టుకోమని చెప్పనా? లేకపోతే వెస్టేజ్ పరిచయం చేయనా? ఎల్ఐసి ఏజెంట్ చేయమని చెప్పనా? సహారా ఏజెంట్ చేయమని చెప్పనా? సంఘానికి వస్తున్న బిడ్డలకి నేను ఏ నీతి బోధ చేస్తా? ఏం నీతి బోధ చేస్తా? నేను ఏసే తప్ప ఇంకొక బోధ చెయ్యను. నా పిల్లల అకౌంట్లుంటే రేపొద్దు నేను ఇంకొకరికి చెప్పాలి. చెప్పాలదా? ఏ పాలసీ లేవు మాకు, ఏ బ్యాంక్ బ్యాలెన్స్ లేవు మాకు. హల్లెలూయా. మాకున్నదంతా ఏసయ్యే. మాకున్నదంతా ఖర్చు పెట్టేస్తూనే ఉంటాం ఏసయ్యలో. ఎంతైనా ఖర్చు పెడుతూనే ఉంటాం తప్ప మేము బ్యాంకులలో వేసుకోము. బ్యాంకులలో వేయము. మా కొడుకు మా బిడ్డ ఫంక్షన్ అయితే డబ్బులు వచ్చినాయి, బ్యాంకులో వేసుకోండి అన్నారు. ఈ ఒక పది సంవత్సరాలు డబ్బులు అయితే అన్నాడు. డబల్ వద్దు, సింగిల్ వద్దు, అట్లా ఉండని ప్రభు సేవలో వాడుకుంటాం మేము. ఆమేన్.